Hello Sparks, welcome to my channel Sparks with Rams. Last few డేస్లో గోల్డ్ రేట్స్ అనేవి పెరుగుతూ తగ్గుతూ ఉంటున్నాయి కదా. రీసెంట్గా అయితే 10 గ్రామ్స్ గోల్డ్ 1 lakh కూడా దాటేసిందన్నమాట. సో ఇలాంటి టైంలో, ఇలా ఫ్లక్చువేట్ అవుతున్న టైంలో ఎవరైనా gold schemes కట్టాలనుకుంటే ముందుగా మీరు అసలు gold schemes అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా కట్టుకోవాలి అనేది తెలుసుకోవాలి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు please subscribe my channel and click the bell icon for more videos. So ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి 3 టైప్స్ ఆఫ్ gold schemes ఉంటాయండి. First one is jewellery store schemes, second one digital gold saving schemes, third one gold loans అన్నమాట. First jewellery shop gold scheme ఏంటంటే ప్రతి నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ని మనం షాప్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. 11 మంత్స్ తర్వాత అదే షాప్లో మనం ఏదైనా నచ్చిన ఒక ఆర్నమెంట్ని తీసుకునే ఛాన్స్ ఉంటుంది మనకి. ఆ తీసుకునేటప్పుడు వాళ్ళు బోనస్ కానీ మేకింగ్ ఛార్జెస్ మీద డిస్కౌంట్ కానీ ఇస్తారన్నమాట. నెక్స్ట్ digital gold అంటే ఏంటంటే మనం 10 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ చేసి 100 రూపాయలు, 1000 రూపాయలతో కూడా ఆన్లైన్లో 24 క్యారెట్ ప్యూర్ గోల్డ్ కొనుక్కోవచ్చు అన్నమాట. ఈ గోల్డ్ మన నేమ్ మీద యాప్లో స్టోర్ అయి ఉంటుంది. దీనికోసం మనం పేటిఎం యాప్ కానీ ఫోన్పే యాప్ కానీ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఈ గోల్డ్ని సెల్ చేసేసుకోవచ్చు లేదా ఫిజికల్ గోల్డ్గా కూడా మార్చుకోవచ్చు అన్నమాట. So third one is gold loan. Gold loan అంటే ఏం లేదండి, ఇది అందరికీ తెలిసిందే. మన దగ్గర ఉన్న బంగారం మీద బ్యాంకు లేదా finance కంపెనీ నుంచి డబ్బు లోన్గా తీసుకోవడం. మనం తీసుకున్న డబ్బు తిరిగి చెల్లిస్తే మన బంగారం మళ్ళీ మనకే వచ్చేస్తుంది. చెల్లించకపోతే మన బంగారం వేలం వేసే ఛాన్స్ ఉంటుందన్నమాట, అంటే ఆక్షన్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో చాలామంది గోల్డ్ లోన్కి గోల్డ్ స్కీమ్కి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో కన్ఫ్యూజ్ ఏం అవ్వకండి. gold loan అనేది లోన్, అంటే బారో తీసుకుంటున్నాం మనం. గోల్డ్ స్కీమ్ అనేది ఇన్వెస్ట్మెంట్, అంటే సేవింగ్ చేసుకుంటున్నాం అన్నమాట. సో జ్యువెలరీ స్టోర్ స్కీమ్ని ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇన్స్టాల్మెంట్ బేస్డ్ సేవింగ్ ప్లాన్, అంటే ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్లో సేవ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో ఫస్ట్ మంత్ 5,000 కడితే 11 మంత్స్ తర్వాత 55,000 అవుతుంది. జ్యువెలరీ షాప్ వాళ్ళు మనకి 1 మంత్ బోనస్ కింద 5,000 ఇస్తారు. సో టోటల్ 60,000తో మనకి నచ్చిన ఆర్నమెంట్ని తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇది జ్యువెలరీ స్టోర్ స్కీమ్. కొన్ని స్టోర్స్లో బోనస్కి బదులు వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ మీద డిస్కౌంట్ ఇస్తారు. digital gold స్కీమ్స్లో అయితే స్మాల్ అమౌంట్స్ ఆఫ్ గోల్డ్ని ఆన్లైన్లో తీసుకుంటాము.
జ్యువెలరీ తీసుకోము, కానీ 24 క్యారెట్ ప్యూర్ గోల్డ్ని గ్రామ్స్లో కలెక్ట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఈ కలెక్ట్ చేసుకున్న గోల్డ్ digital gold రూపంలో యాప్లో స్టోర్ అయి ఉంటుంది. ఈ స్టోర్ అయిన గోల్డ్ని మనం కావాలంటే సెల్ చేసుకోవచ్చు, లేదంటే రియల్ గోల్డ్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. దీనికోసం మనం Tanishq Digi Gold or Paytm or PhonePe యాప్స్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ gold loan ఎగ్జాంపుల్కి వస్తే, మనం బ్యాంక్కి లేదా finance కంపెనీకి 10 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ని లోన్ కోసం ఇస్తున్నాం అనుకుందాం. గోల్డ్ వాల్యూ ప్రెజెంట్ 1 lakh ఉంది కదా, 10 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్. ఈ మార్కెట్ వాల్యూకి 75% వరకునే వాళ్ళు లోన్ ఇస్తారన్నమాట. అంటే 75,000 వరకునే లోన్ ఇస్తారు వాళ్ళు. దాని మీద కూడా వడ్డీ ఉంటుంది. సాధారణంగా 9% నుంచి 18% వరకు ఎవ్రీ ఇయర్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. సో ఈ 75,000 ప్లస్ ఆ వడ్డీ తిరిగి చెల్లిస్తే అప్పుడు మీ బంగారం తిరిగి మీ చేతికి వస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే బంగారం ఇచ్చి వడ్డీకి అప్పు తెచ్చుకుంటున్నాం అన్నమాట. సో రీపే చేయగానే బంగారం తిరిగి ఇచ్చేస్తారు, లేదంటే మన బంగారాన్ని ఆక్షన్కి వేసేస్తారన్నమాట, వేలం పాటలో పెట్టేస్తారు. సో ఇప్పుడు ఈ 3 స్కీమ్స్ మీద కూడా ఒక ఐడియా వచ్చింది కదా. వీటిలో ఏ స్కీమ్ తీసుకున్నా కూడా అటు లాభాలు ఉంటాయి, ఇటు నష్టాలు ఉంటాయి. సో ఇప్పుడు వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ జ్యువెలరీ స్టోర్ స్కీమ్స్లో ఉండే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం సేవ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఫ్యూచర్లో గోల్డ్ కొనే వాళ్ళకి ఇది ఒక ఈజీ సొల్యూషన్. 1 మంత్ బోనస్ కూడా వస్తుంది. కొన్ని షాప్స్ అయితే గోల్డ్ రేట్ని లాక్ కూడా చేస్తారు. అంటే ఫ్యూచర్లో కాస్ట్ పెరిగినా కానీ ఇన్వెస్ట్ చేసినప్పుడు కాస్ట్ ఎంత ఉంటే ఆ కాస్ట్కి లాస్ట్లో గోల్డ్ అనేది ఇస్తారన్నమాట. నెక్స్ట్ ఇది లోన్ కూడా కాదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో వడ్డీ లేకుండా మీ డబ్బుతోనే బంగారం కొనుక్కోవడం. ఇప్పుడు నష్టాల్లోకి వెళితే, సో మనం ఏ స్టోర్లో అయితే స్కీమ్లో జాయిన్ అయ్యామో అదే షాప్లో బంగారం కూడా కొనుక్కోవాలి. మధ్యలో స్కీమ్ ఆపితే బోనస్ అనేది రాకపోవచ్చు. కొన్ని షాపులు మేకింగ్ ఛార్జెస్ కూడా తీసుకుంటాయి. ప్రతి షాప్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో మొత్తం టర్మ్స్ చదివిన తర్వాతే స్కీమ్లో జాయిన్ అవ్వాలి. బంగారం నాణ్యత కోసం బిఐఎస్ మార్క్ను మాత్రమే చూడాలి. బిఐఎస్ సర్టిఫైడ్ జ్యువెలర్స్ దగ్గరే స్కీమ్లో జాయిన్ అవ్వాలి. 2-3 షాప్స్ని కంపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే స్కీమ్లో జాయిన్ అవ్వాలి. మంత్లీ పేమెంట్ మిస్ అయితే బోనస్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ గోల్డ్ లోన్లో బెనిఫిట్స్ ఏంటంటే, అత్యవసర పరిస్థితుల్లో వెంటనే డబ్బు లభిస్తుంది. క్రెడిట్ స్కోర్ అవసరం లేదు, మన బంగారం ఉంటే సరిపోతుంది. అండ్ మన బంగారం కూడా సేఫ్గా లాకర్లో పెడతారు. పేమెంట్ ఆప్షన్స్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా రీపేమెంట్ చేసుకోవచ్చు.
ఇందులో ఉండే కొన్ని నష్టాలు ఏంటంటే, రీపేమెంట్ చేయకపోతే వాళ్ళు మన బంగారాన్ని ఆక్షన్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ మనం డిలే చేస్తే ఇంట్రెస్ట్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. మన బంగారం వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు మనకు ఎటువంటి యూజ్ ఉండదు. అండ్ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, gold loan అనేది, గోల్డ్ స్కీమ్ అనేది డిఫరెంట్. gold loan అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇది జస్ట్ లోన్ మాత్రమే. ఇప్పుడు డిజిటల్ గోల్డ్లో ఉండే లాభాల్లోకి వెళితే చిన్న చిన్న మొత్తాలతో స్టార్ట్ చేయొచ్చు. అంటే 10 రూపీస్, 100 రూపీస్తో కూడా మనం గోల్డ్ అనేది తీసుకోవచ్చు అన్నమాట. 24 carat high quality pure gold అనేది వస్తుంది మనకి. ఈ గోల్డ్ని ఇన్షూర్డ్ లాకర్స్లో సేఫ్గా స్టోర్ చేసుకుంటారు. తర్వాత మనం దీన్ని కాయిన్స్ లేదా జ్యువెలరీగా మార్చుకోవచ్చు. 24/7 మార్కెట్ ధరలకి తగ్గట్టు సెల్ చేయొచ్చు లేదా బై కూడా చేసుకోవచ్చు. ఇందులో ఉండే నష్టాలు ఏంటంటే, కొన్ని ప్లాట్ఫామ్స్ బై చేయడానికి, సెల్ చేయడానికి ఛార్జెస్ అనేవి తీసుకుంటాయన్నమాట. నెక్స్ట్, రిడీమ్ చేసుకునే వరకు ఫిజికల్ గోల్డ్ అనేది మన చేతిలో ఉండదు. ఇకపోతే ఇది రూరల్ ఏరియాస్లో కూడా కొంచెం కష్టం, ఎందుకంటే ఇంటర్నెట్ అండ్ యాప్ కూడా కావాలి దీనికోసం. షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి గోల్డ్ ప్రైస్ అనేది తగ్గితే లాస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో ఇవండి pros and cons of digital gold. So మీరు digital gold కొనాలనుకుంటున్నారా లేక జ్యువెలరీ షాప్ స్కీమ్ బెటర్ అనుకుంటున్నారా? మీకు ఏ స్కీమ్ బెస్ట్ అనిపించిందో కింద కమెంట్లో చెప్పండి. గోల్డ్ అంటే మామూలు సేవింగ్స్ కాదు కదా, సరైన ఇన్ఫర్మేషన్ ఉంటేనే డెసిషన్స్ తీసుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Like, share and subscribe my channel Sparks with Rams.